హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 13వ తేదీ అక్టోబర్ నెల 2025 అండి. అయితే వీక్లో ఫస్ట్ రోజు ఈరోజు అయితే కొద్దిగా, అంటే గత వారంతో పోలిస్తే కొద్దిగా రేట్ అయితే ఇంక్రీజ్ అయిందని చెప్పవచ్చు అండి. మరి చాలా ఎక్కువ అయితే ఏం పెరగలేదు, కొద్ది మాత్రం అయితే రేట్ అయితే ఈరోజు పెరిగింది అనంతపురం మార్కెట్లో. మరి అయినప్పుడు కూడా అనంతపురం మార్కెట్లో ఈరోజు కూడా స్టాక్ అయితే తక్కువగానే రావడం జరిగింది. ఈరోజు కూడా కేవలం 70 టన్నులు మాత్రమే అనంతపురం మార్కెట్కి అయితే రావడం జరిగిందండి. కేవలం 70 టన్నులు మాత్రమే రావడం జరిగింది. మరి స్టార్టింగ్ ప్రైస్ అయితే 8,000 నుంచి అయితే మొదలైందండి. అంటే గత వారం దాకా 8,000 నుంచి మొదలైంది. మరి ఈరోజు గత వారంతో వస్తే కొద్దిగా తేడా ఏంటంటే మధ్యస్థంగా నిన్నటి వారంలో అయితే మనకు 11,000 నుంచి 13,000 దాకా అయితే వెళ్ళేది. కానీ ఈరోజు అయితే 9,000 నుంచి కూడా మొదలైందండి. 9,000 నుంచి ఎక్కువ మొదలై 12 మధ్యలో మాత్రమే ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. మధ్యస్థ ధరలు అయితే 9,000 నుంచి 12 దాకా అయితే వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ 13, 14 కొన్ని లాట్ అంటే తక్కువగా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ కొద్దిగా పెరిగింది అన్నాం కదండి. ఎంత అంటే లాస్ట్ వీక్లో అయితే 15,000 మాత్రమే, అంటే 15,000 మాత్రమే సూపర్ టాప్ అయితే వెళ్ళేది చాలా వరకు. మరి ఈరోజు అయితే 16,000 రూపాయలు సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీకాయలు 16,000 రూపాయలు సూపర్ టాప్. Thank you.